ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణే వాసిష్ఠాయ నమో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో సింహరాశిలో మఖ పుబ్బా నక్షత్రాలలో బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మరి వివిధ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. సింహరాశిలో సంచారం చేసే బుధ శుక్రుల యొక్క కలయిక ఆగస్టు 1వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు, అంటే 23 రోజుల పాటు సింహరాశిలో బుద్ధికారకుడైన బుధుడు, కళత్రకారకుడైన శుక్రుడు యొక్క కలయిక అనేది ఏ విధంగా ఉందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. బుధుడు బుద్ధిని, జ్ఞానాన్ని, వివేకాన్ని, ఆలోచన సరళిని, విద్య, అలానే వ్యాపార రంగాల్లో అభివృద్ధి, వ్యాపారపరంగా ఏ విధంగా ఉందో తెలిపేది బుధుడు కారణం. అందువల్లే బుధారిష్టేత్ సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతి అంటారు. అలానే శుక్రగ్రహము, శుక్రుడు వల్ల ధనము, సుఖము, సౌఖ్యము, వివాహము, కళత్రము ఇవన్నీ కూడా తెలిపేది, భోగభాగ్యాలను తెలిపేది శుక్రగ్రహం. అందువల్లే శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కళత్ర పీడోపశాంతి అంటారు. అంటే వివాహం జరిపించేవాడు శుక్రగ్రహమే, ఏ జాతకంలో అయినా సరే అది గుర్తుపెట్టుకోవాలి. అలానే ఇక్కడ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా వాస్తవాన్ని గ్రహించడం అనేది చాలా ముఖ్యం. దానిలో ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడుల యొక్క మిశ్రమాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి. ఒక రాశి ఫలితం చెప్పేటప్పుడు చాలామంది కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దానిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కేవలం మంచి చెప్పటమే కాదు, చెడు వల్ల కూడా మనకు ప్రయోజనాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ప్రమాదం జరుగుతుంది అని మనం చెప్పేటప్పుడు మనం ఆ ప్రమాదాన్ని నివారించగలగటం అనేది మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది. భగవంతుడి యొక్క ఆరాధన వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. అంటే this is the transit system అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడేవి బర్త్ చార్ట్కి గోచారానికి చాలా తేడా ఉంటుంది. అదొకటి లాట్ ఆఫ్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా మీరు గమనించాలి. నిజాన్ని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నిజం అనేది నిప్పు లాంటిది. అయితే శుక్రగ్రహము ఏ రాశి నుంచి బాగుంటుంది, ఏ రాశి నుంచి బాగలేదో ముందుగా చూస్తే శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడని మనకి గోచారం తెలుపుతుంది. అంటే వాళ్ళ రాశి నుంచి మనం క్యాల్కులేట్ చేసుకుంటే, అంటే జన్మస్థానం కానీ, ద్వితీయ స్థానం కానీ, చతుర్థ స్థానం కానీ, పంచమ స్థానం కానీ, అష్టమ స్థానం కానీ, అలానే భాగ్యస్థానం కానీ లాభస్థానంలో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. మిగతా వాటిల్లో ఉంటే చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుందని మనకి తెలుస్తుంది. అలాగే బుధగ్రహము 2 అంటే ఆ రాశి నుంచి 2, 4, 6, 11 స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ద్వితీయంలో, చతుర్థంలో, షష్టమంలో, లాభంలో ఉంటే మాత్రమే శుభాన్ని ఇస్తాడు. మిగతా స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే వీళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి ప్రతి రాశిని కూడా మనం చూసుకునేటట్లయితే ఏ రాశుల వాళ్ళకి సింహరాశిలో 23 రోజుల పాటు సంచారం చేయటం వల్ల మధ్యలో ఒక 3-4 రోజుల పాటు కూడా ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అంటే 3-4 రోజుల పాటు కూడా బుధుడు కొంత వక్రారంభం అనేది ఒకటి ఉంటుంది. అలానే ఈ జాతకపరంగా ఈ గోచారరీత్యా ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. చేసుకుంటే ప్రతి రాశి యొక్క విషయాన్ని మనం కూలంకషంగా తెలుసుకున్నట్టుగా అవుతాం. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలుసుకొని ముందుకు వెళ్తే దాని యొక్క పరిహారాలు చేసుకొని మనం ముందుకు వెళ్ళామనుకోండి, మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. Mithuna rasi వాళ్ళకి సింహరాశిలో బుధ శుక్రుల యొక్క కలయిక అంటే తృతీయ స్థానంలో బుధుని యొక్క ఫలితం, తృతీయ స్థానంలో శుక్రుడి యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా బుధుని వల్ల బంధు విరోధాలు, కొంత శత్రు ప్రమాదాలు, శత్రువుల విషయంలో కొంత అజాగ్రత్తగా కొంచెం ఉండకూడదు, జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళాలి. వ్యాపార భాగస్వామ్యం మనం పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా నూతన వ్యాపారాల విషయంలో కొంత శ్రద్ధ పెట్టి అతిగా ఎక్కువగా డబ్బులు పెట్టకపోవటం అనేది మంచిది. అలానే నష్టాల విషయంలో కానీ వ్యయ ప్రయాసాలు జరగటం ఒకటి, కార్యక్రమాలు కొన్ని లేటుగా జరగటం, కాలయాపన జరుగుతుంది కదా అని మనం ఆందోళన చెందాల్సిన పని లేదు. 1-2 రోజులు పోస్ట్ పోన్ అయినా మూడో రోజు నాలుగో రోజు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే తృతీయంలో ఏదైతే తృతీయంలో శుక్రుడి యొక్క ఫలితం వల్ల కూడా కొన్ని స్థానచలనం జరగటం, వ్యర్థ ప్రయాణాలు, అనవసరమైన రిస్క్ పడకుండా ఉండటం చాలా మంచిది.
దానితో పాటు శారీరక సుఖము, ఇష్టసిద్ధి, అలానే సంతృప్తికరంగా రావటం, ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉండటం, అలానే అవయవములు నేత్ర సంబంధమైన రోగాలు అంటే కళ్ళకి సంబంధించిన జబ్బులు ఎవరైతే ఉంటారో కొద్దిగా డాక్టర్ని కన్సల్ట్ చేయటం, అలానే భగవంతుడి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచిది. అకారణంగా కలహాలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అలానే ఉద్యోగ విషయంలో కూడా భద్రత అనేది చాలా అవసరం. తోటి కొలీగ్స్ అనగానే మనం స్పందించాల్సిన అవసరం లేదు. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే చదువు పట్ల ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే చదువు పట్ల కూడా మనం శ్రద్ధ పెట్టడం అనేది మంచిది. అలానే సంతృప్తికరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు ఇవన్నీ కూడా కొన్ని నియమాలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. అంటే ప్రత్యేకంగా డబ్బుల విషయంలో పొదుపు, మితంగా మాట్లాడటం, బంధువులతోటి స్నేహితులతోటి కూడా మితభాషగా ఉండి అనవసరమైన గొడవలకి తలదూర్చకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఉద్యోగపరంగా కొంత స్థానచలనం జరగటం, ఇళ్ల మార్పులు, వ్యాపారంలో అధికంగా పెట్టుబడులు పెట్టడం అనేది మంచిది కాదు. అంటే వ్యాపార భాగస్వామ్యం కూడా కలిసి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఉన్న వ్యాపారాన్ని సజావుగా ముందుకు వెళ్ళాలి. విదేశాలకు వెళ్ళటానికి కూడా కొంత ఆటంకాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అనవసరమైన వృధా ప్రయాణాలు చేయటం అనేది మంచిది కాదు. ప్రయాణాలు చేయటం వల్ల కూడా కొంత నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణం చేపట్టబడాలని ఒక ఆలోచనతో చేస్తుంటారు. ఏదైనా ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే వెండి, బంగారము, వజ్రాలు, గృహ ఉపకరణ వస్తువులు, ఇంటిలో అలంకరణ వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాలు చేసే వ్యక్తులకి కొన్ని ఆటంకాలు లభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ నెలలో ఏదైనా స్త్రీ పురుషులు ఏదైనా సరే వివాహాల ప్రయత్నం చేసుకోవచ్చు, తప్పు లేదు. కొంత 1-2 సంబంధాలను కొంత తప్పిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆందోళన చెందకుండా, మానసికంగా ఒత్తిడి పొందకుండా, స్త్రీలు కూడా మానసికంగా ఒత్తిడి గురి కాకుండా కొంత మనస్పర్ధలు లేకుండా ఉండటం మంచిది. లౌకిక జ్ఞానంతో ప్రవర్తన చేయటం చాలా మంచిది. తోటి స్త్రీల విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించి ముందుకెళ్ళటం అనేది మంచిది. అయితే ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేకంగా శాస్త్రీయ పదంలో ఉండే రెమెడీస్ మాత్రమే పాటించడం ఎప్పుడు కూడా మంచిదే. అశాస్త్రీయ పదంలో ఉండే, అశాస్త్రీయంలో ఉండే ఏదైతే రెమెడీస్ వల్ల పెద్దగా అనుకూలంగా ఉండదు. అది ఎలాంటి అనుకూలం చెందుతుందో మనం చాలా జాగ్రత్తగా గమనించి ముందుకు వెళ్ళాలి. శాస్త్రీయ పదంలో ఉండే స్తోత్ర పారాయణాలు కానీ ఏ వారం ఏమి చేయాలనేది చూడాలి. ఈ రాశి వాళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా మనకి 23 రోజుల పాటు బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల మనం మంచి జరగాలని ఆశించాలి. చెడు ఫలితాలను నివారించడానికి స్తోత్రపారాయణ చేయాలి. అంటే కనీసం మనం ఒకరోజు ఒక 10 నిమిషాలు భగవంతుడు కేటాయించాలి. ప్రతిరోజు కూడా మన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, ఒక వ్యాపారం చేసేటప్పుడు కానీ, అందరూ కూడా ఒక రాజకీయ నాయకులే కాదు, సినిమా యాక్టర్సే కాదు, చిరు వ్యాపారులు ఉండొచ్చు, పెద్ద పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీలు ఆరు ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఎంప్లాయీస్ ఉండొచ్చు. అది ఏ విధంగా చేయాలి ప్రతిరోజు కూడా మనం చెప్పినట్టుగా అంటే 23 రోజుల కాలంలో సోమవారం రోజున ప్రత్యేకంగా ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయాలి. రెండవ సోమవారం అంటే ఆగస్టులోనే రెండవ సోమవారం రోజున ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు కానీ, 27 కానీ, 54 కానీ, 108 సార్లు కానీ చేయటం. ఇంకొక సోమవారం వచ్చే రుద్రగాయత్రి మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. తదుపరి మంగళవారం రోజున కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రము, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేయాలి. అంటే శ్రీ ప్రజ్ఞా వివర్ధన అంటే కార్తికేయ స్తోత్ర పారాయణం చేయటం మంచిది మంగళవారం పూట. అది ఉదయం చేయనా చేయొచ్చు, మీకు కుదరకపోతే సాయంత్రం కాలం స్నానం చేసి ప్రదోష కాలంలో కూడా చేయొచ్చు. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేయొచ్చు. అలానే గణపతిని ఆరాధన చేయటం అనేది మంచిది. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదాని మంత్రాన్ని, తత్పురుషాయ విద్యే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అనేది మంత్రాన్ని చదవండి. ఉదయం పూట కుదరకపోతే సాయంకాలంలో కూడా చదవచ్చు. ఇది బుధవారం రోజున చేయాల్సింది. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాన్ని, దత్త కవచాన్ని చదవటం మంచిది. అలానే శుక్రవారం రోజున ప్రాతకాలం కానీ ప్రదోషకాల సమయంలో కానీ శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం చేయటం, గౌరీ దేవత ఆరాధన చేయటం, శ్రీ త్రిపుర సుందరి స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. ఇది శుక్రవారం రోజున చేయాలి. శనివారం రోజున వచ్చేటప్పటికల్లా లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం కానీ, లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయొచ్చు. ఆదివారం రోజున వచ్చేటప్పటికల్లా జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయండి. అంటే ప్రతి వారం రోజున కూడా ప్రతిరోజు కూడా ఒక వారంలో సోమవారం ఒకటి, మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి, గురువారం ఒకటి, శుక్రవారం, శనివారం, ఆదివారం ప్రతిరోజు కూడా ఒక స్తోత్ర పారాయణం అనేది చేయటం వల్ల మనకి 23 రోజుల కాలంలో చెడు ఫలితాలన్నీ కూడా తగ్గి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అది ప్రాతకాలం కానీ సాయంకాలం కానీ చేయొచ్చు. ఒక వారం కుదరకపోతే మరొక సోమవారం చేయొచ్చు, మరొక మంగళవారం చేయొచ్చు, మరొక బుధవారం చేయటం వల్ల మీకు మంచి జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా శాస్త్రీయ పరంగా ఉండే రెమెడీసే కానీ మనకి ఏదైతే మంచి జరగాలంటే మంచి స్తోత్ర పారాయణాలు చేయటం వల్ల కూడా ఆ నెలలో మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలన్నీ కూడా పాటించి మీరు ముందుకు వెళ్ళండి. మీకు మంచి జరిగే అవకాశం తప్పకుండా ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.